హాయ్ అండి, ఇవాళ మెంతి కూరతో పప్పు చేశాను. నా స్టైల్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా కందిపప్పుని తీసుకున్నాను. వాటర్ పోసి నీట్గా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. అందులోకి 3 కట్ చేసి నా టమోటా, ఒక చిన్న సైజు ఆనియన్, ఒక చిన్న చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్స్ కారం, రుచికి సరిపడినంత ఉప్పు, మనము ఒలిచి పక్కన పెట్టుకున్న మెంతి కూర వేసుకోవాలి. వేసుకొని తగినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని కుక్కర్కి విజిల్ పెట్టి గ్యాస్ మీద పెట్టుకున్నాను. కుక్కర్ విజిల్స్ వచ్చేలోపు తాలింపుకి రెడీ చేసుకుంటున్నాను. ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని పప్పు గుత్తితో దంచి పొట్టు ఒలిసి పక్కన పెట్టుకున్నాను. ఒక చిన్న సైజు ఆనియన్ తీసుకొని పొట్టు తీసి చిన్న చిన్న ముక్కలుగా తాలింపుకి కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు 5 to 6 whistles వచ్చాయి. కుక్కర్ మూత తీసి అందులో కొంచెం జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర వేసుకుంటే కొంచెం మంచి స్మెల్, టేస్ట్ మంచిగా ఉంటుంది. అందుకోసం కొంచెం జీలకర్ర వేసుకున్నాను, మీరు కూడా వేసుకోండి. ఇప్పుడు పప్పు మిశ్రమాన్ని పప్పు గుత్తితోటి మెత్తగా స్మాష్ చేసుకుంటున్నాను. మెత్తగా స్మాష్ చేసుకొని గ్యాస్ మీద ఒక బాండిలీ పెట్టి ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసి తాలింపు గింజలు వేసాను. మనము దంచి పక్కన పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసాను. ఆయిల్లో వేసి లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఆనియన్, వెల్లుల్లి లైట్గా వేగాలి. వేగిన తర్వాత 4 to 5 ఎండుమిర్చి తీసుకొని వేసాను. ఇప్పుడు ఎండుమిర్చి, ఆనియన్, వెల్లుల్లి గోల్డెన్ కలర్లో వేగాలి. వేగిన తర్వాత గుప్పెడు కొంచెం కరివేపాకు తీసుకొని వేసుకున్నాను. ఇప్పుడు కరివేపాకు కూడా వేగింది. ఇప్పుడు మనము ప్రిపేర్ చేసుకున్న తాలింపుని మనం స్మాష్ చేసి పెట్టుకున్న పప్పులో తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు స్మెల్ వచ్చింది తాలింపు పర్ఫెక్ట్గా వచ్చినట్టు. మీరు కూడా ఇలా సింపుల్గా నా స్టైల్లో మెంతి కూర పప్పు ట్రై చేసి చూడండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. Thank you for watching our video.